నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెద్దాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం. అయితే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన చేష్టలు, ఆయన విధి విధానాలు కావలి ప్రజల అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా ఎక్కడ శాంక్షన్ అవుతుంటే ఆ వర్కులు శాంక్షన్ చేయొద్దని లెటర్లు పెడుతున్నా, అధికారుల మీద విమర్శిస్తున్నా, పనిచేస్తున్నట్టు అధికారులను బెదిరిస్తున్నా, మొక్కవని ధైర్యంతో అధికారులు, నేను కూడా కావలి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. నేనంటూ ఎమ్మెల్యే అయిన తర్వాత మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్న తరుణంలో 2018వ సంవత్సరంలో కావలి ప్రజల దాహర్తని తీర్చేటువంటి అమృత పథకాన్ని సంబంధించినటువంటి పైలాన్ని కావలిలో ప్రారంభిస్తే, ప్రారంభించినటువంటి పైలాన్ని 2020వ సంవత్సరంలో నాటి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి వాళ్ళ అనుచరులు విధ్వంసం చేస్తే, విధ్వంసానికి సంబంధించినటువంటి పోలీసు కేసు ఆనాడే 2 టౌన్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే, ప్రభుత్వం వారిది, విధ్వంసం చేసింది వారిది కాబట్టి పోలీసు వారు దాన్ని ఎంక్వైరీ చేయకుండా ఆపుంటే, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం యొక్క ఆలోచనల మేరకు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఎక్కడైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రివ్యూ చేసిన క్రమంలో అమృత స్తూపాన్ని కూల్చిన కేసు మీద ఇన్వెస్టిగేట్ చేయటం, దాంట్లో పాల్గొన్నటువంటి ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం, వాళ్ళని కోర్టుకి పెట్టడం జరిగింది. అది ఒక్కటి తప్ప ఆనాటి నుంచి నేటి వరకు ఎక్కడ కూడా ప్రజలకి జవాబుదారీగా పనిచేస్తూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ ఎన్ని అవమానాలు ఏర్పడ్డా గత 5 ఏళ్లలో మమ్మల్ని కొట్టారు, మా ఆస్తులు దోచుకున్నారు, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, వాటి నుంచి మాకు రక్షణ కల్పించాలి, మేము శత్రుత్వాన్ని మమ్మల్ని ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళని మేము ఇబ్బందులు పెట్టాలన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా అహింసకు తావు లేకుండా, హింసకు తావు లేకుండా అహింసా మార్గాన్నే మనకు పోవాలి తప్ప మన నాయకుడు చెప్పిన మాటల ప్రకారం పోదాం అన్నప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కావలిలో ప్రజలకి సేవ చేయటమే నాందిగా ఉన్నారు.
ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడిపోయిన బాధో, తన గత గవర్నమెంట్లో దోచుకున్న ఆస్తుల విషయాల్లో బయటకు వస్తాయని బాధో, తనకు సంపాదించుకునేది పోయిందని ఆక్రోషో, లేదా కావలి ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నీరాజనం పడుతున్నారటువంటి ఈర్ష్యో తెలియదు. కానీ నిరంతరం కూడా బురద జల్లేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతూ నిరంతరం వారానికి ఒక్కసారి లేదా 10 రోజులకు ఒక్కసారి కావలికి వచ్చి నిరంతరం కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న నన్ను నా మీద లేనిపోని విమర్శలు చేసిపోతున్నా ఏ ఒక్క రోజు కూడా నేను కూడా ప్రెస్ మీట్లకు కాదు, మన కళ్ళ ముందున్న ధ్యేయం ఒకటే ఒకటే అభివృద్ధి చేయాలి, విమర్శలు ఉన్నంతకాలం ఇబ్బంది లేదని ముందుకు పోతుంటే ఆ విమర్శలనే అలుసుగా తీసుకుని నా యొక్క అభివృద్ధి అనే కాంక్షని చేతగాని తనంగా భావించి ఈరోజు వ్యక్తిగతంగా కూడా నా మీదకి దాడి చేసేటువంటి పరిస్థితులకు కూడా వచ్చిన తరుణంలో ఈ రోజున నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే కావలి ప్రజలకు ఏ రకమైన ప్రొటెక్షన్ అందించగలనటువంటి ఒక క్వశ్చన్ నాలో తలెత్తినటువంటి క్రమంలో ఈ రోజున తుమ్మలపెంట సెంటర్లో జలజీవన్ మిషన్కి సంబంధించినటువంటి శిలాఫలకాల్ని రేత్రిపూట వైసీపీ నాయకులు పగలగొట్టినా మేము చాలా శాంతియుతంగా ఉంటే దాన్ని కూడా మా తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం మీద దూషణల రూపంలో మా మీద నిందలేస్తే మేము కూడా దాని మీద ఖండించడం జరిగింది. ఖండించినప్పుడు ఇక నుంచి ఒప్పుకోనంటే ఏదో విధంగా నన్ను అంతమొందించాలనో, నన్ను భయపెట్టాలనో, వ్యక్తిగతంగా నా మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున నా క్వారీ మీదకి దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకానికి కూడా అడుగుతున్నా, తెలియజేస్తున్నా, నన్ను కావలి ప్రజానీకం 2024 మే ఎన్నికల్లో నన్ను గెలిపించారు. కానీ నా క్రషర్ 2007 నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి జలదంకి మండలంలో ఉంది. క్రషర్ ఉందనే విషయం కావలి ప్రజలందరికీ తెలుసు. వైసీపీ ప్రభుత్వంలో 143 కోట్ల పెనాల్టీ వేసిన విషయం తెలుసు. కోర్టులో నేను నిజాయితీ పరుడుగా నేను ప్రూఫ్ చేసుకుందో తెలుసు. నాటి ప్రభుత్వమే నాకు మళ్ళా నూతన ప్రొసీడింగ్స్ ఇచ్చింది తెలుసు. కాబట్టే మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. నాకు 33,000 ఓట్లు మెజార్టీని ఇస్తే ఈరోజు మళ్ళా నాకు ఏ సంబంధం లేకపోయినా 2023లో క్లీన్ చిట్ ఇచ్చినా మరలా నా దాంట్లో ఏదో ఒక అవినీతి జరుగుతుందని కావలికి నియోజకవర్గానికి సంబంధం లేని ఏరియాలో, లేదా నేను నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత నేనేదన్నా అవినీతి చేసున్నా, నేనేదన్నా ఆస్తులు కూడగట్టున్నా, చేయకూడని పనులు చేసున్నా ప్రతిపక్ష పార్టీగా నా మీద విమర్శించే హక్కు ఉంది. కానీ ఎలక్షన్కి ముందు 2007లో ఏర్పాటు చేసుకున్నటువంటి క్రషర్ మీద, అది కూడా కావలి నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి ఏరియా మీదకి వెళ్ళి ఈరోజు నన్ను రాజకీయంగా తుదుముట్టించాలనా, వ్యక్తిగతంగా నన్ను బదనాం చేయటం కోసమా పోయారనేది దయించి కావలి నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మేము ఈరోజు మీ ద్వారా పత్రికల ద్వారా అడుగుతూ ఉన్నా. నా 24 ఎన్నికలకి నా క్రషర్కి ఏమి సంబంధం? లేదంటే నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమి అవినీతి చేస్తే నా మీద బురద జల్లే కార్యక్రమం, నా క్రషర్కి ఈరోజు కావలి నియోజకవర్గానికి ఏమి సంబంధం? కావలికి బెంగళూరుకి ముడిపెట్టడం ఎంతవరకు అసమంజసమో కావలికి ఉదయగిరికి ముడిపెట్టడం ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నా. నాలో అవినీతి జరుగుంటే, నా క్వారీలో ఎటువంటి అవకతవకలు ఉండుంటే నీ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు పాలకపక్షంలో ఉన్నప్పుడు నీకు కనిపించిన అవినీతి ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కనిపించిందా అని నేను అడుగుతున్నా. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాకు 143 కోట్లు పెనాల్టీ వేస్తే ఏమి చేయలేక నువ్వు చేతులు కాలిందని బాధపడితే మళ్ళా ఈరోజు నా మీద వ్యక్తిగత దూషణలు, స్థాయికి తక్కువైన వ్యక్తుల చేత భాష, ఇది పద్ధతి అని కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఎవరు నా క్వారీ మీదకి వెళ్లాల్సింది? అధికారులకు పిటిషన్లు పెట్టండి, అధికారులు స్పందించకపోతే కోర్టుకేయండి, లేదంటే సమాచార చట్టం కింద మీరు కూడా నాకు లెటర్లు పెట్టండి, నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాని చట్టాన్ని మీ చేతిలో తీసుకునే అధికారం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడ ఉంది అని మిమ్మల్ని అడుగుతున్నా. నా క్వారీ మీదకి నా పర్మిషన్ లేకుండా, ప్రభుత్వ అధికారుల అనుమతి లేకుండా పోయేటువంటి అధికారం ప్రతిపక్షాలకు ఎవరిచ్చారని అడుగుతున్నా. అంటే ఇంక నేను పాలకపక్షంలో ఉన్నాను కాబట్టి రేపు నీ ఇంటి మీదకి ఏ అనుమతులు లేకుండానే నీ ఇంటిలోకి వచ్చి జొరబడే అధికారం నాకు ఉన్నట్లేనా నువ్వు చెప్పే దాన్ని బట్టి అని నేను అడుగుతూ ఉన్నా. నువ్వు ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తే ఎక్కడికైనా రావచ్చు అని చెప్పి ఈరోజు వాళ్ళ ఎమ్మెల్సీ అభ్యర్థి చంద్రశేఖర్ రెడ్డి గారు మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఎక్కడికైనా పోయే అధికారం ఉంది అంటే ప్రతిపక్షానికే అధికారం ఉన్నప్పుడు అధికార పక్షానికి ఇంకెంత అధికారం ఉంటుందో మీకు తెలియదా అని కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. రేపటి నుంచి మీ ఇళ్లలోకి రావాలనా, మీ ఆస్తుల జోలికి మేము రమ్మనా, మీ ఆస్తుల విషయాలన్నీ కూడా మేము తెలుసుకోమనా, మీరు చెప్పేటువంటి సందేశాలన్నీ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. కావలి చాలా ప్రశాంతతకి మారుపేరుగా ఉండింది. ఎంతో మంది నాయకులు కావాలని పరిపాలించారు. ఏ ఒక్క నాయకులు కూడా కల్మషాలు లేకుండా రాజకీయాలు చేశారు. ఆస్తుల్లో కర్పూరంగా కాలిపోతున్న ప్రజల కోసం ఇచ్చిన మాట కోసం నిలబడి కావాలని అభివృద్ధి చేసిన నాయకులతో మనందరం కూడా బేరీ చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ధనకాంక్షనే కోరికగా పెట్టుకొని ఆస్తులను దోచుకుని నీ ధనదాహం ఓడిపోయిన తర్వాత కూడా నీలాగే అందరూ ఉంటారనుకోవటం ప్రతాప్ కుమార్ రెడ్డికి మంచి పద్ధతి కాదని నీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కావలి ప్రజలకు నేను జవాబుదారీగా ఉండాలి కాబట్టి నా క్రషర్ మీద జరిగిన దాడి విషయాన్ని కావలి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రోజున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. నా క్రషర్ మీదకి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి వేణు, సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గైడ్ లైన్స్తోనే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన పిఏ రవి ఇద్దరు కూడా సూచనలతో నా క్రషర్ మీదకి ఇద్దరు రౌడీల్ని ఆత్మకూరు రాజేషు, డి శ్రావణ్ కుమార్ అని ఇద్దరు రౌడీ షీటర్లు తీసుకొని, కావల్లో ఎంతోమంది కెమెరామ్యాన్లు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి కూడా కెమెరామ్యాన్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా వేరే ప్రాంతాన్ని వ్యక్తిని తీసుకొచ్చి ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్ర వాళ్ళని తీసుకొచ్చి క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించి కారులో ఇంకొక 5 మందిని తోడు పంపించి ఈ రోజున రౌడీల చేత నా క్వారీకి కత్తులతో ఈరోజు నా క్వారీ మీదకి డ్రోన్ కెమెరా పేరుతో కత్తులతో రావాల్సినటువంటి అవసరం ఏముందని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రతి ఎవ్రీ 5 నిమిషాలకు ఒకసారి శ్రావణ్ కుమార్కి, ఆత్మకూరు రాజేష్కి, ఆయన కానీ ఆయన పిఏలు కానీ, అదేవిధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ప్రతి 2 నిమిషాలకి వాళ్ళ ఇద్దరికి ఫోన్లు చేస్తూ ఆపరేటింగ్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళని కత్తులతో నరకండి అని చెప్పి ఈ రోజున ఒక భయానిక వాతావరణంలో ఈరోజు నన్ను తుదముట్టించాలనేటువంటి అహంకారంతో ఈరోజు నా క్వారీ మీదకి పంపిస్తే, నా క్వారీకి మీద పంపించినటువంటి వాళ్ళని మా అక్కడున్న స్టాఫ్ పట్టుకొని పోలీసు వారికి అప్పచెబితే అది దొంగ కేసు అని ఈరోజు ఒక ఆయన నెల్లూరు నుంచి వస్తాడు, ఇంకొక ఆయన వత్తాసు పలకడానికి వస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకరు ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి మంత్రిగా పనిచేశాడు, ఇంకొక ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. కొన్ని వందల మంది విద్యార్థులకు పాఠాలు చెప్పేటువంటి వ్యక్తి. అంటే వాళ్ళ సంబంధించిన రౌడీ షీటర్లు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు కత్తులతో మా క్వారీలోకి వచ్చి సంచరిస్తే, మా వాళ్ళు పట్టుకోవడానికి పోతే కత్తులతో దాడి చేస్తే, ఒక వ్యక్తికి భుజం జారిపోతే, ఒక వ్యక్తికి మోకాలు బొటన వేలు మీద కత్తి ఘాటు పడితే ఈరోజు అది వాళ్ళకి అన్యాయం అనిపించడం లేదు. ప్రైవేట్ ఆస్తులు జోలికి పోతే అన్యాయం అనిపించడం లేదు. వాళ్ళు ఎక్కడికైనా పోవటానికి లైసెన్స్ ఇచ్చినట్టుగా పోతే ఏముంది అనేటువంటి భాష మాట్లాడటం ఎంతవరకు సమంజసమని కావలి ప్రజానీకాన్ని అడుగుతున్నా. మన కావలి ప్రశాంతతమైన కావలిని ఈ రోజున పరిపాలించాల్సిన కావలి వ్యక్తులు కాకుండా ఈరోజు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు వచ్చి కావలిలో ప్రెస్ మీట్లు పెడుతూ కావలి ప్రజానీకాన్ని భయాందోళనకు గురి చేస్తూ కావలి ప్రజల్లో శాంతినిగా ఉండాలని నివసించేటువంటి ప్రజల్లో అనైక్యత ఏర్పాటు చేస్తున్నటువంటి దాన్ని ప్రజలైన విఘ్నులైన మీరు ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నా. మీ ముందు మీ గెలిచిన వ్యక్తిగా 14 నెలల నుంచి కూడా నిరంతరం నేను ప్రజాక్షేత్రంలోనే పనిచేస్తున్నా, ప్రజల కోసమే పనిచేస్తున్నా, కావలి నియోజకవర్గ అభివృద్ధిగా పనిచేస్తున్నా. నా శరీరాన్ని, నా ఆస్తులను, నా కుటుంబాన్ని పక్కన పెట్టి నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం, కావలి అభ్యున్నత కోసం, కావలి పారిశ్రామిక వాడ ప్రగతి కోసం నిరంతరం కూడా కృషి చేస్తుంటే ఈ రోజున నన్ను తుదిముట్టించాలని, నన్ను భయపెట్టాలని, నా బంధువులను భయపెట్టాలని, ఈరోజు మాలో మా కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలని ఈరోజు నా ప్రైవేటు ఆస్తులు జోలికి రావటం ఎంతవరకు దయించి కావలి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈరోజు ఎక్కడో నెల్లూరులో ఉన్నటువంటి నాయకులు కావలికొచ్చి ఇక్కడ భయంకరమైనటువంటి విమర్శలకు తావిచ్చే విధంగా ఇక్కడ బెదిరిస్తూ ఒకవైపున పోలీసు వారిని, ఇంకొక వైపున మా కేసు పెట్టినటువంటి వాళ్ళని, ఇంకొక వైపున నన్ను బెదిరిస్తూ ఈ రోజున వాళ్ళకున్నటువంటి అహంకార పూరితమైనటువంటి వాతావరణంలో వాళ్ళకున్న ధన అహంకారంతో లేదంటే రౌడీ అహంకారంతో ఈ రోజున నన్ను భయపెట్టడానికి కావలికి ఎక్కడెక్కడి నుంచో రౌడీలను తీసుకొచ్చి, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన క్రిమినల్ యాక్టివిటీస్ గల నాయకులను తీసుకొచ్చి సామరస్యంగా ఉండేటువంటి నాయకులను కాకుండా నిరంతరం పోలీస్ స్టేషన్లోనూ జైలులో మగ్గేటువంటి నాయకులను తీసుకొచ్చి మీకు కావలికి కాపు కాసే వ్యక్తి అయినటువంటి ఎమ్మెల్యేని ఈ రోజున అంతమొందించడానికి వాళ్ళు కుట్రలు పన్నుతుంటే దానికి అడ్డుపడ్డదానికి ఈ రోజు నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తుంటే కావలి ప్రజానీకం అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కావలి ప్రజానీక ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఒక్క నిమిషం.
ఈ సందర్భంగా గత 5 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా కావలి ప్రజలు, జిల్లా ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. నా జీవితంలో పోలీసు కేసు లేని వ్యక్తిని నేను. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 2014లో 7 మంది చనిపోతే ఎక్సైజ్ వాళ్ళు 7 కేసులు కట్టి ఈరోజు పోలీస్ స్టేషన్లో అదేవిధంగా కోర్టులో నడుస్తున్నాయి. మరలా ఇప్పటికి ఇంకొక 5 కేసులు ఉన్నాయి అతని పైన. ఇంకొక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి 2014లో స్పిరిట్ కేసులో 4 కేసులతో పాటు ఇప్పుడు ఇంకొక 12 కేసులు కలిపి 16 కేసుల్లో ముద్దాయిలు. ఏ కేసులో సంబంధం లేని నన్ను క్రిమినల్ కేసు